సీఎం రేవంత్ తో మంత్రులు భట్టి, Sridhar Babu భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై చర్చిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. అటు ఇవాళ సాయంత్రం కాలేజీ యాజమాన్యాలతో ప్రభుత్వం చర్చలు జరపబోతుంది. ఇక ఆ తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ పై ప్రభుత్వం ప్రకటన చేయబోతుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka అలాగే మంత్రి Sridhar Babu భేటీ అయ్యారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు బకాయిలు చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం కాలేజీ యాజమాన్యాలతో చర్చలు జరిపే అవకాశం కనిపిస్తుంది. అలాగే దాని తదనంతరం కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పై ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka అలాగే మంత్రి Sridhar Babu కూడా భేటీ అవడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ అంశంపై అయితే చర్చ జరుపుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరోవైపు కాలేజీ యాజమాన్యాలు కూడా బకాయిలు చెల్లించాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ పై బకాయిలపై చర్చ జరుపుతూ ఉన్నారు డిప్యూటీ సీఎం భట్టి అలాగే మంత్రి Sridhar Babu కూడా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవడం జరిగింది. అలాగే ఈ భేటీ అనంతరం కూడా కాలేజ్ యాజమాన్యాలతో ఈ రోజు ఈవినింగ్ భేటీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కొండల్ అందిస్తారు. కొండల్,
ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ అంశం అన్నది కొంత ఇబ్బందికరంగా మారింది. కొద్దిసేపు మరకు కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka, Sridhar Babu ఇద్దరు కూడా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ అంశంపైనే ప్రధానంగా చర్చ జరిగింది. నిన్న ప్రైవేట్ కళాశాల యాజమాన్యంతో నిన్న జరిగిన మీటింగు విఫలమైన పరిస్థితి. మరోసారి ఈ రోజు సమావేశం కాబోతున్నారు. ఈ రోజు ఇప్పటికే కాలేజీ యాజమాన్యాలను కూడా బంద్ కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. కాలేజీలు ఈ రోజు బంద్ నిర్వహిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డితో వీరిద్దరూ సమావేశమై దీనిపైన ప్రధానంగా చర్చించారు. ఈ రోజు మరోసారి కాలేజీ యాజమాన్యాలతో Bhatti Vikramarka, Sridhar Babu ఇద్దరు కూడా సమావేశం కాబోతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల బకాయిలు పెండింగ్ ఉన్నాయి. వీటిలో పన్నెండు వందల కోట్లకు సంబంధించి ఆల్రెడీ టోకెన్స్ ఇష్యూ అయినా ఉన్నాయి కాబట్టి వాటిని తక్షణమే విడుదల చేయాలన్న డిమాండ్ను ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదన్నది యాజమాన్యాలు చెప్తున్న పరిస్థితి ఉంది. దీనిపై ఈరోజు సీఎంతో సమావేశంలో దీనిపై చర్చించినట్టుగా తెలుస్తుంది. ఈ అంశం పైన మరోసారి ఈరోజు కాలేజీ యాజమాన్యాలతో Bhatti Vikramarka, Sridhar Babu ఇద్దరు కూడా సమావేశం కాబోతున్నారు. కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. దీనిపై ఎన్ని నిధులు ఇస్తారన్నది విడుదల చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందన్నది చూడాల్సి ఉంటుంది. ఈ రోజు మరోసారి కాలేజీ యాజమాన్యాలతో సమావేశమై దీనికి ముగింపు పలికేందుకైతే ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. Madhavi.
right, thank you Kondal.